ఒక చిన్నపాటి రాజకీయ విశ్లేషణ ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయబోతున్నాను. ప్రతి ఏటా డిఎస్సి అని స్వయంగా ముఖ్యమంత్రి వర్యులే తెలియజేశారు. అదే వేదికపై ఒక గొప్ప ప్రకటన చేశారు. ప్రతి ఏటా డిఎస్సికి మీకు ప్రత్యేకంగా అనుమతులు అవసరం లేదు, మీ ప్రక్రియను మీరు కొనసాగించండి అని. ఎంత గొప్ప అవకాశాన్ని కల్పించారో విద్యా శాఖకి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అంటే మీ ప్రక్రియకి ఎటువంటి ఎటువంటి ఆటంకాలు, ఆలస్యము లేకుండా ప్రతి ఏటా మీరు డిఎస్సి తీసుకోవడానికి మీకు ప్రత్యేకంగా అనుమతులు అవసరం లేదు, మీ ప్రక్రియని మీరు కొనసాగించండి అని అంటే ప్రతి ఏటా డిఎస్సి ఉండబోతుంది. అలానే ఒక రెండు డిఎస్సీల తర్వాత మెగా డిఎస్సి ప్రకటన ఉంటుంది. మెగా డిఎస్సి ప్రకటన తర్వాత ఎలక్షన్స్కి వెళ్తే మళ్ళీ నిరుద్యోగ యువత యొక్క నమ్మకాన్ని వీళ్ళు పొందగలుగుతారు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళంతా కూడా చెప్పింది చేశారు కాబట్టి. మెగా డిఎస్సి అన్నారు, దాన్ని నిర్వహించారు. అలానే ప్రతి ఏటా డిఎస్సి అంటారు, ప్రతి ఏటా డిఎస్సి నిర్వహించి ఎలక్షన్ల ముందు మళ్ళీ నిరుద్యోగ యువత యొక్క నమ్మకాన్ని వందకి వంద శాతం పొందబోతున్నారు. ఎందుకంటే చెప్పింది చేశారు కాబట్టి. ఇది రాజకీయ విశ్లేషణ. మరియు ఈ బాధ్యతలన్నీ నారా లోకేష్ గారికే ఎందుకు అప్పచెప్పారంటే, భవిష్యత్తులో తెలుగుదేశానికి ఒక ప్రధానమైన నాయకుడిగా ఎదగడానికి తనకే అప్పచెప్పినటువంటి విద్యాశాఖను పరుగులు పెట్టించి అభివృద్ధి పరిస్తే తనను తాను నిరూపించుకున్నట్టు అవుతుంది కాబట్టి డిఫాల్ట్గానే ఎక్కువ అవకాశాలు నారా లోకేష్ గారికి వస్తాయి. తనకిచ్చినటువంటి అవకాశాలకు తగ్గట్టుగానే అంతకన్నా ఎక్కువగానే తను తన ప్రయాణము ఒక అద్భుతమైన నాయకుడిగా ఆల్రెడీ ఎదిగారు. ఇక ముందు కూడా తను అద్భుతమైన నాయకుడిగానే ముందు నడిపిస్తారు. ఇదంతా కూడా ఒక విశ్లేషణ. ఈ విశ్లేషణ చాలా చిన్నపాటి విశ్లేషణ, ఇంతవరకు ఎవరూ చేయనప్పటికీ కూడా ఇదంతా కూడా చాలా క్లియర్గా ఉన్నటువంటి విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు నమ్మితే ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటో తీసుకుందాం. ఇందులో ఇందులో ప్రతి ఏటా డిఎస్సి జరుగుతుంది, మెగా డిఎస్సి ప్రకటన కూడా రాబోతుంది. కాబట్టి ఆశావహ దృక్పథంతో మనం అడుగులు ముందుకు వేస్తే వన్ ఆర్ టూ ఇయర్స్లో మనం మనం మన యొక్క లక్ష్యాలను మనం చేరుకోగలుగుతాం. వన్ ఆర్ టూ ఇయర్స్ అంటే చాలా తక్కువ సమయము. అయ్యో ఎప్పుడు ఇదంతా జరుగుద్ది అని నిరాశ వద్దు. ఇప్పుడు జాబులు సంపాదించిన వాళ్ళందరూ కూడా దీర్ఘకాలిక ప్రణాళిక, దీర్ఘకాలిక సన్నద్ధతతోనే గొప్ప గొప్ప టాపర్లందరినీ వెనక్కి నెట్టి ఒక యావరేజ్ స్టూడెంట్స్ ఈరోజు అద్భుతమైన విజయాలు సాధించారు. దానికి గల కారణము సహనము, దీర్ఘకాలికంగా అదే పని అనుకుని కూర్చోవడం. అయితే సమయాన్ని వృధా చేయకుండా, చదువుతున్నామనే భ్రమల్లో ఉండిపోకుండా, ప్రిపరేషన్ చేస్తున్నాము అని మనల్ని మనం మోసం చేసుకోకుండా ప్రతిరోజు ఒక వంద బిట్లు మనం చదివామా చదవలేదా సీనియర్స్ అయితే, లేదా ఇంకా ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేసిన వాళ్ళైతే ముందు సబ్జెక్ట్ నేర్చుకోండి. సబ్జెక్ట్ నేర్చుకుని ఓవరాల్గా ఒక ఐడియాను సంపాదించండి. ఈ ఐడియా సంపాదించాలంటే కనీసం ఆరు నెలలు, నా నాలుగు నుంచి ఆరు నెలలు పడుతుంది. కోర్సులు మీకు నచ్చిన మార్గదర్శకత్వంలో ఆన్లైన్లో అయితే ఆన్లైను, ఆఫ్లైన్ అయితే ఆఫ్లైను, చక్కగా మీకున్న ప్రణాళిక ప్రకారం మీరు సబ్జెక్ట్ని డెవలప్ చేసుకోండి. ఎవరైతే ఏడెనిమిది నెలల పాటు కఠినంగా అంటే ఒక క్రమశిక్షణగా కూర్చోగలుగుతామో ఓవరాల్గా సబ్జెక్ట్ అనేది మన రక్తంలో జీర్ణమవుతుంది. మన ఆలోచన విధానంలో సబ్జెక్ట్ కలిసిపోవాలి. అప్పుడే మనకి ఎగ్జామ్లో చిన్న చిన్న బిట్లకు తప్పు చేయడం కానీ, ఎగ్జామ్ ముందర రాత్రి పగలు చదివేసి వస్తుందో రాదో అన్న అనుమానంతో కాకుండా ఎగ్జామ్ రాసామంటే జాబ్ వస్తుంది అనేంత కాన్ఫిడెంట్గా నోటిఫికేషన్కి ముందే మనం తయారవ్వాలి. అఫ్కోర్స్ జాబులు ఈ రెండు డిఎస్సీలకి తక్కువ ఉండొచ్చు. వ్యాయామ విద్య పరంగా చెప్తే కొన్ని జిల్లాలకి యాభై, కొన్ని జిల్లాలకి ఇరవై నుంచి ముప్పై పోస్టులు ఉన్నాయి. నేను ఊరికే మిమ్మల్ని ప్రేరణకి గురి చేయట్లేదు, ఎందుకంటే మోటివేషన్ అనేది ఒక రాంగ్ కాన్సెప్ట్. ఇవంతా వాస్తవంలోనే బ్రతకాలి మనం. పోస్టులు అయితే ఇంతే ఉంటాయి, ఆ పోస్టులు నేను తట్టుకోగలనా అని చెప్పి మీరు ఒక పక్క నుంచి ఉద్యోగం చేసుకుంటూ ఒక పక్క నుంచి ప్రిపరేషన్ చేసుకున్నా, లేదా అవకాశం ఉంటే పూర్తిగా ప్రిపరేషన్కి మీ సమయాన్ని కేటాయించినా, ఏదైనా సరే అది మీ వ్యక్తిగతమైనటువంటి అంశం. లేదంటే నాకు కాల్ చేసినా సరే నేను మీకు సలహా ఇస్తాను, మీ పరిస్థితులు బట్టి ఇలా వెళ్తే మంచిది అని. కాబట్టి ఇదంతా మీరు చక్కగా అంచనా వేసుకొని ఎప్పుడూ కూడా వంద మంది ఎగ్జామ్స్ రాస్తే వందకి వంద వంద జాబులు రావు. ఈ వాస్తవాన్ని, ఇది కఠిన కఠినమైన నిజం ఇది. దీన్ని మనం చక్కగా అర్థం చేసుకొని మనం ఆ తక్కువ పర్సంటేజ్లో మనం జాబు మనం కూడా జాబు కొట్టగలిగేటట్టు ఉంటే మన దగ్గర వాళ్ళకన్నా ఎక్కువ కష్టము, ఎక్కువ జాగ్రత్త, ఎక్కువ క్రమశిక్షణ ఉంటేనే జరుగుతుంది. కోచింగ్ తప్పనిసరి. ఏ నూటికో కోటికో ఎవరికో అవసరం లేదు. వారిని ఇన్స్పిరేషన్ ఇన్స్పిరేషన్గా తీసుకొని కోచింగ్ లేకుండా వెళ్ళొద్దు, ఎందుకంటే ఒక గొప్ప అవకాశాన్ని మనం కోల్పోతాము. ఇది నేను నిజాయితీగా మీకు తెలియజేస్తున్నటువంటి ఒక విశ్లేషణ.